నమస్కారం అన్న. ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ అన్న గారు మరియు Nellore city Y S R Congress party incharge గౌరవ శాసనమండలి సభ్యులైనటువంటి మా నాయకుడు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాలతో బెట్టింగ్ మాఫియాకు సంబంధించి జిల్లా టౌన్ డిఎస్పీ శ్రీ సింధుప్రియ గారిని కలిసి బెట్టింగ్ మాఫియాకు సంబంధించి చర్యలు తీసుకోవాలని ఒక వినతి పత్రం ఈరోజు అందజేయడం జరిగింది. ఈరోజు మీడియా ముందు ఎంతో ఈరోజు మీడియా ముందు రావడానికి ఎంతో బాధతో ఆవేదనతో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే ఈ బెట్టింగ్ మాఫియా అనేది నెల్లూరు జిల్లాలో నిప్పురవ్వ మాదిరిగా వ్యాపిస్తూ ఉందనేది తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఇది కా స్కూల్ పిల్లల దగ్గర నుంచి కాలేజీ యువత వరకు కూడా ప్రతి ఒక్కరిని మింగేస్తుందని తెలియజేయడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ముఖ్యంగా యువత అయితే ఈ గందరగోళ పరిస్థితుల్లో వాళ్ళ బ్రతుకు ధోరణిని కోల్పోతూ వీధిన ఇంటి పోరాటాలు చేస్తూ అప్పులు ఊబిలో చిక్కుకుని చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు యువత అయితే. వాళ్ళందరికీ ఊరటనిచ్చే విధంగా ఈ బెట్టింగ్ మాఫియా అనేది ఒక వ్యవస్థలాగా ఒక ఒక వ్యవస్థలాగా తయారైందని తెలియజేస్తూ ఈరోజు ఈ బెట్టింగ్ మాఫియా మీద ఖచ్చితమైన కఠిన చర్యలు తీసుకోవాలని నేను టౌన్ డిఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ బెట్టింగ్ మాఫియా అనేది ఎట్లాంటిదంటే ఒక ఇది ఒక ఆట మాత్రమే కాదు, ఇది ఒక వ్యసనం. ఒక మనిషి మెదడు మీద, ఒక మనిషి ప్రభావం, ఒక మనిషి మీద ఆల్కహాలు, డ్రగ్స్ ఏ ఏ విధమైన ప్రభావ ప్రభావితం చేస్తాయో బెట్టింగ్ కూడా అంతే ఇదిగా కూడా ఒక మనిషి మీద ప్రభావితం చూపిస్తుంది అనేది నా ఉద్దేశం. ఈరోజు నేను ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నా ఈ మీడియా ద్వారా ఖచ్చితంగా డిఎస్పీ గారు కూడా మాకు తెలియజేయడం జరిగింది. కొంతమందిని కూడా మేము ఐడెంటిఫై చేసాము. రానున్న రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా బహిరంగంగా శిక్షించే కార్యక్రమం కూడా మేము చేస్తామని తెలియజేసి తెలియజేయడం జరిగింది. మేము ఒకటే కోరుతాను, డిఎస్పీ గారిని కావచ్చు, పోలీస్ యంత్రాంగం కూడా కావచ్చు, రానున్న రోజులు ఈరోజు ఐపీఎల్ సీజన్ జరుగుతూ ఉంది. ఐపీఎల్ సీజన్ జరిగేటప్పుడు ఖచ్చితంగా బహిరంగ ప్రదేశాల్లో కావచ్చు, కేఫుల్లో కావచ్చు, బార్లో కావచ్చు, క్లబ్బుల్లో కావచ్చు ప్రత్యేక టాస్క్ ఫోర్స్తో కూడిన నిఘా వర్గాలను ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. అదేవిధంగా బెట్టింగ్ యాప్స్ మీద కావచ్చు, వాట్సాప్ గ్రూపుల మీద కావచ్చు, మనీ ట్రాన్సాక్షన్స్ మీద కావచ్చు, వీటి మీద కూడా సైబర్ నిఘాను ఏర్పాటు చేయమని కోరాము. అలాగే కాలేజీ యువతకు సంబంధించి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళలో ఒక చైతన్యాన్ని తీసుకురామని కోరడం జరిగింది. ఎందుకంటే ఈ బెట్టింగ్ వల్ల అనేక మంది వాళ్ళ కుటుంబాల్లో కల అలా ఇబ్బందులు తెచ్చుకొని, వాళ్ళ అప్పులు తెచ్చుకొని, వాళ్ళ ఆత్మహత్యలు చేసుకొని కుటుంబాన్ని చిన్న భిన్నం చేసుకుంటా ఉన్నారు. అందుకని ఈ ఈ వీటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు డిఎస్పీ గారికి నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మీడియా ముఖంగా మిత్రులకి, స్నేహితులకి ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఒక రిప్రజెంటేషన్ నేను ఇచ్చిన ఒక రిప్రజెంటేషన్తోనో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకునే కొన్ని చర్యలతోనో ఈ ఇది ఒక ఈ బెట్టింగ్ మాఫియాని ఒక అంతమొందించలేం. జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క యువత కావచ్చు, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అన్నదమ్ముడు కావచ్చు, చేయి చేయి కలిపి ఐక్యమత్యంగా పోరాడుతూ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అయితేనే మన కుటుంబాలను కావచ్చు, యువకుల భవిష్యత్తును కావచ్చు మనం కాపాడుకోవచ్చు అని తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క బెట్టింగ్ మాఫియా మీద మరిన్ని కార్యక్రమాలు చేసి తీవ్రమైన చర్యలు తీసుకోవడానికి అనేక కార్యక్రమాలు కూడా చేసి ముందుకెళ్ళి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మేము మా వంతు కృషి చేస్తామని మనస్ఫూర్తిగా మరొకసారి తెలియజేసుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు బెట్టింగ్ మాఫియాకి సంబంధించి టౌన్ డిఎస్ మేడం ఇది ఆల్కహాల్, డ్రగ్స్తో పాటు ఇది అంతా ఇది ప్రభావం చూపిస్తుంది.
హ్మ్.
దీని మీద ఇది చిన్న చూపు చూసే పరిస్థితి ఉంది.
హ్మ్.
చాలా
ఎవరైతే అక్యూజ్డ్ ఉంటారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళకి కూడా వార్నింగ్స్ అవి ఇవ్వడం అవి చేసాం ఆల్రెడీ.
ఓకే
అంటే అగైన్ వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకుండా ఎట్ అయినా కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం ఇట్లాంటివి చేస్తున్నాము.
ఓకే
స్పెసిఫిక్గా మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉండి ఇక్కడ నుంచి ఒక ఏదన్నా మాఫియా లాగా నడిపిస్తున్నారు అలా ఏదన్నా ఉంది.
ఈజీ మనకి అలవాటు పడిన బుకీలు కావచ్చు, పంటలు కావచ్చు, ఎవరు ఎవరైనా కానీ అంత ఈజీగా వదులుకుంటారు ఇది ఉండదు.
హ్మ్.
ఒక పది మంది ముద్దాయిలు ఉంటే పది మందిలో పది మంది మారుతారు ఇది ఉండదు.
హ్మ్.
ఒక ఎనిమిది మంది వేరే వేరే ప్రోగ్రామ్స్ వెళ్ళిపోయినా ఆ ఒకరిద్దరి ద్వారా కూడా ఇదే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్.
సరే అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.